Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నిన్నటి రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు నెల్లూరు జిల్లాలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి మేము మైనార్టీ తరపు నుంచి మేము అందరం కలిసి ప్రెస్ మీట్ ఇచ్చాం. దానికి ఈరోజు కొందరు వైసీపీ నాయకులు, మైనార్టీ నాయకులు మాట్లాడడం జరిగింది. అసలు కావలిలో మా కావ్యకృష్ణారెడ్డి గురించి కనుక్కొని మీరు మాట్లాడాలి. ఎందుకంటే ఆయన ముస్లింకు చేస్తున్న సేవల గురించి అయినా, ముస్లిం సమస్య సమస్య ఏముందా ముందుకు వచ్చి ప్రతి మనిషికి తీసుకెళ్ళి ఏం కావాలో మీకు ఏముంది ముందుకు వచ్చి నడు నడిపిస్తున్న ఒక ఏకైక నాయకుడు ఎవరంటే మన కావ్య కృష్ణారెడ్డి గారు. కావలి ముస్లిమ్స్కి అండగా నిలబడి చేస్తున్నారు. నీకేమైనా డౌట్ ఉంటే సమీర్ ఖాన్ కావలికి వచ్చి మీ మైనార్టీ వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారు కదా, వాళ్ళందరినీ నీకు డబ్బులు లేకపోతే చెప్పు, కళ్యాణ మండపం పెట్టిస్తాను. వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ పిలిపించుకో, అందరిని పెట్టుకుని కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి కావలిలో కావ్య కృష్ణారెడ్డి గారు ఎట్లాంటి మనిషి, మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఎట్లాంటి మనిషి, వాళ్ళిద్దరిని కలిసి మాట్లాడి నువ్వేం మాట్లాడి తెలియకుండా ఏమీ తెలియకుండా నెల్లూరులో కూర్చొని కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చేసిన తప్పు కావలికి రావడం, చంద్రశేఖర్ రెడ్డి కావలికి రావడం తప్పు. ఎందుకంటే మా కావ్యకృష్ణారెడ్డి గారు ఏం తప్పు చేశారని మీ నెల్లూరు జిల్లా నుంచి వచ్చి ఇక్కడ పీకుదానికి వచ్చారు చెప్పండి. నాకు దానికి సమస్య చెప్పండి, ముందు క్వశ్చన్ చెప్పండి, ఆన్సర్ చెప్పండి. గోవర్ధన్ రెడ్డి గారు కావలికి వచ్చి మా ఎమ్మెల్యే గురించి విమర్శలు చేశారు, ఎందుకు చేశారు? మాజీ ఎమ్మెల్యే తప్పు చేశారు, నలుగురిని రౌడీ షీటర్ని పెట్టించి మా ఎమ్మెల్యే గారిని మర్డర్ చేయడానికి చేశారు. దానికి నువ్వు సబ్జెక్టు మాట్లాడకుండా ఏం చేయకుండా మా మాజీ ఎమ్మెల్యే మంచోడు, నీ ఫ్రెండ్ ఉంటే నీకు మంచోడు, కానీ సమాజానికి మంచోడు కాదు మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నేను ఒక మాట చెప్తున్నాను, మా ఎమ్మెల్యే గురించి నీకు సిట్టు శుద్ధి ఉంటే మా ఎమ్మెల్యే గురించి కావలి టౌన్లో రా మాట్లాడదాం, మాజీ ఎమ్మెల్యే గురించి మాట్లాడదాం, మా కావ్యకృష్ణ గురించి మాట్లాడదాం, ఎవరు మంచోరు ఎవరు చెడ్డం అని అని నిలిపించుకుందాం. అంతేగాని నెల్లూరులో కూర్చొని బ్రహ్మానందం అంటావు, ఇది అంటావు, దొంగ అంటావు, ఇది అంటావు. రే సమీర్ ఖాన్, నువ్వు పెద్ద బచ్చగడివి, నువ్వు పెద్ద బచ్చగడివి. నువ్వు మాజీ ఎమ్మెల్యే దగ్గర భిక్ష పెడితే బతికే నా కొడుకు నువ్వు. ఈరోజు నువ్వు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే హక్కు నీకు లేదురా. ఎంతసేపుకి దొంగ ఓట్లు దొంగ ఓట్లు దొంగ ఓట్లు ఈవీఎంతో గెలిచాము అని చెప్తున్నావు. అరే ఈవీఎంతో గెలవాలనుకుంటే కావాలి ముప్పై ఒకటి వేల ఐదు వందల చిల్లర ఓట్లతో మా ఎమ్మెల్యే గెలిస్తే మీ మాజీ ఎమ్మెల్యే రెండు సార్లు గెలిచాడు, దాని ఈవీఎం మీద గెలిచాడా చెప్పు, దానికి సమాధానం.
అంటే మా ఎమ్మెల్యే గెలవగానే ఈవీఎంలు చెప్తున్నావు, మా గవర్నమెంట్ రాగానే ఈవీఎంలు చెప్తున్నావు. రెండు వేల పంతొమ్మిదిలో మీ గవర్నమెంట్ వచ్చింది, ఈవీఎంతో వచ్చిందా? దానికి నువ్వు ఒప్పుకుంటున్నావా ఈవీఎం అని? అరే ఈవీఎంలు వచ్చి ఇవి వచ్చి ఇవి వచ్చి అని చెప్పి తల నీకు మెంటలు వచ్చిందేమో. నెల్లూరు హైదరాబాద్లో ఎర్రగడ్డ హాస్పిటల్ ఉంది, పిచ్చి హాస్పిటల్, దాంట్లో వెళ్ళి జాయిన్ అవ్వు. నువ్వు ముందు ఏం మాట్లాడుతున్నావో ఏం మాట్లాడలేదో నీకు అర్థం కావట్లా. అసలు కావ్య కృష్ణ గురించి నువ్వు మాట్లాడుతూ నీ మెంటలు ఎక్కిపోయింది. ఎందుకంటే నువ్వు చెంచాతో తిరుగుతున్నావు, మాజీ ఎమ్మెల్యే వాళ్ళ ఇంట్లో ఉంటున్నావు, ఆయన అరెస్ట్ చేస్తారని చెప్పి ఆయన దగ్గర ఏదో ప్యాకేజ్ తీసుకోవడానికి ఏదేదో మాట్లాడుతున్నావు రా సమీర్ ఖాన్. నీకు చెప్తున్నా ఖబర్దార్, ఈసారి నుంచి మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. ఏమైనా మాట్లాడావా? నేను మాట్లాడి మా బాలకృష్ణ ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఎర్రగడ్డలు తెరిపిస్తాను నిన్ను, చెప్తున్నా, దీన్ని హెచ్చరిస్తున్నాను. ఇంకోసారి నుంచి మా ఎమ్మెల్యే గురించి మాట్లాడావా నాలుగు కోస్తా, ఇదే నీకు last warning.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one.